Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక మినీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ అయితే మాత్రం kanuru అండి. ఇది సరౌండింగ్ చూడండి, అన్నీ కూడా ఇక్కడ మనకు వచ్చేసి apartments, అలాగే ఎక్కువ హాస్టల్స్ ఉంటాయి, అలాగే కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ ఎక్కువ అండి ఈ ఏరియాలో. ఇది ఫేసింగ్ వచ్చేసి పడమర దక్షిణం కార్నర్ అండి. ఇది g+1 అన్నమాట. మనకి గ్రౌండ్ వచ్చేసి 3 షాపులు అండి. పైన వచ్చేసి ఒక సింగిల్ రూమ్ అన్నమాట. ప్రజెంట్ రెంట్లు అయితే మాత్రం ఒక 20,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. ఈ బిల్డింగ్కి ప్లాన్ కూడా ఉంది, మనకి ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందండి. ఇది ల్యాండ్ అయితే మాత్రం 65 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన g+1 అండి. మినీ కమర్షియల్, మనకి పడమర దక్షిణం కార్నర్ అన్నమాట. గ్రౌండ్ వచ్చేసి 3 షాపులు అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెసిడెన్షియల్గా అంటే మనకి ఒక సింగిల్ రూమ్ అన్నమాట. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 62 లక్షలు చెప్తున్నారండి. మనకి రేటు కూడా మాట్లాడుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో మనకి రెంట్ల పర్పస్ కావాలనుకున్నట్లయితే ఇది బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే 62 లక్షలకే మనకి 20,000 రెంట్ వస్తుందండి. ల్యాండ్ కూడా 65 గజాలు ఉంది. మనకి బ్యాంక్ లోన్ వస్తుంది, ప్లాన్ ఉంది. రోడ్డు కూడా మీరు చూస్తున్నారు కదండి, రోడ్డు కూడా పెద్ద రోడ్లే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.